హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మీరు చూసినటువంటి రోడ్డు వరంగల్ జిల్లా వరంగల్ టు నర్సంపేట హైవే, గీసుకొండ మండలం ఊకల్ క్రాస్ దగ్గర నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకానికి వచ్చిందండి. మెయిన్ రోడ్డుకి ఇది సెకండ్ బిట్టు. మెయిన్ రోడ్ నుంచి ల్యాండ్కి వెళ్ళే దారి ఇది. ఇరవై ఫీట్ల బాట, ఫంక్షన్ హాల్ పక్కనే ఉంటుంది. మెయిన్ రోడ్ ఇది, ఫంక్షన్ హాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది. మనం చూడబోతున్నటువంటి నాలుగు ఎకరాల వ్యవసాయ భూమి, మీరు చూస్తున్నటువంటి ల్యాండ్ ఇది. Four acres agriculture land available for sale, clear title property, పట్టా పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తుంది. మంచి స్క్వేర్ బిట్ అండి, రెడ్ సాయిల్ ల్యాండ్. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం ఊకల్ క్రాస్ దగ్గర ఉంటుందండి. Warangal to Narsampet highway hundred feet రోడ్డుకి సెకండ్ బిట్ ఇది. దీని ధర వచ్చి ఎకరానికి మూడు కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you. నమస్తే.